హలో అండి, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు పదే పది నిమిషాల్లో. ఇవి ఏం పొంగనాలో తెలుసా? బెండకాయతో చేసిన పొంగనాలు. మరి బెండకాయతో పొంగనాలు ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మీ ముందుకు వచ్చేసాను. ఎలాంటి మినపప్పు లేకుండా ఇన్స్టెంట్గా అయితే చేసుకోవచ్చు హెల్దీ రెసిపీ. అది ఏంటో తెలుసా? బెండకాయతో పొంగనాలు అయితే చేయబోతున్నాను. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు పదే పది నిమిషాల్లో. మరి బెండకాయతో పొంగనాలు ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా కొత్తగా బెండకాయతో ఇలా పొంగనాలు అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు తిననప్పుడు ఒకసారి ఇలా బెండకాయతో పొంగనాలు చేసిస్తే ఇష్టంగా తినేస్తారనమాట. ఇప్పుడు ముందుగా అయితే నేను బెండకాయని కడిగి పక్కనైతే పెట్టేసుకున్నాను కొద్దిసేపు. నెక్స్ట్ ఒక బౌల్ అయితే తీసేసుకొని నేను హెల్తీగా అయితే చేసుకోబోతున్నాను. గోధుమ రవ్వతో అయితే పొంగనాలు చేస్తున్నాను. మీకు గోధుమ రవ్వ వద్దు అనుకుంటే సూజీ రవ్వతో అయినా చేసుకోవచ్చు. రెండు కప్పుల గోధుమ రవ్వ అయితే తీసుకున్నాను. మీరు ఎంత అనేది మీకు దాన్ని బట్టి తీసేసుకోండి. రెండు కప్పుల గోధుమ రవ్వ అయితే తీసుకున్నాను చూడండి నేను. రెండు కప్పుల గోధుమ రవ్వకి ఒక కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. ఒక కప్పు నీళ్లు వేసుకొని నానబెట్టేసుకోవాలి. ఒక పదహైదు నిమిషాలు అయితే నానబెట్టేసుకుందాము. ఇలా మొత్తం పెరుగు నీళ్ళు అన్నీ కలిసిపోయేలాగా కలిపేసుకొని ఒక పదహైదు నిమిషాలు అయితే నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు పదహైదు నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం. ఇంకా
ఇక్కడ వచ్చేసి ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాము. కొంచెం ఇలా ఆయిల్ అనేది వేసేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని శనగపప్పు, కొంచెం జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు ఇలా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇవి మగ్గించుకొని మనం దాంట్లోకి వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. డైరెక్ట్గానే వేసుకోవచ్చు, కాకపోతే ఇలా మగ్గించి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకే పచ్చిమిర్చి ముక్కలు కూడా చిన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము.
కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపు చట్నీ అయితే చేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి పల్లీలు అయితే వేయించుకుందాం. ముందుగా అయితే సిమ్లో పెట్టుకుని వేయించుకుందాము. చట్నీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా అయితే ఇలా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన పల్లీల్ని ఇంకా ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక కడాయి అయితే పెట్టేసుకుందాం. ఇంకా చిన్న కడాయి అయితే పెట్టేసుకొని ఇందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇంకా మీ స్పైసీని బట్టి ఇంకా అట్లయితే వేసేసుకున్నాను కారం అయితే నేను. సారీ సారీ పచ్చిమిర్చి కొంచెం నూనె వేసుకొని మగ్గించుకుందాం. ఇలా బాగా పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా పచ్చిమిర్చి కూడా మగ్గిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి మనం వేయించుకున్న పల్లీలు అలాగే కొన్ని పప్పులు వేసుకోవాలి. అలాగే మనం వేయించుకున్న పచ్చిమిర్చి అలాగే రుచికి సరిపడినంత ఉప్పు నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇలా ఈ విధంగా సరిపడినంత నీళ్ళు వేసేసుకొని మిక్సీ పట్టేసుకుని చూడండి. ఇలా ఈ విధంగా ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు తిరువాత కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఈలోపు మనకు రవ్వ కూడా నానుంటుంది. మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి బెండకాయలను అయితే కట్ చేసేసుకుందాము. బెండకాయలు ఎంత అంటే మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో వేసుకోవచ్చు. రెండు కప్పులు బెండకాయ ముక్కలను అయితే వేసుకుందాము. మనం జిగురు వస్తుంది అనుకుంటాము, అస్సలు మిక్సీ పట్టిన తర్వాత అలా ఏమి అనిపించదండి. పిల్లలు పెద్దలైతే ఇష్టంగా తినేస్తారు బెండకాయతో పొంగనాలు. ఇంకా ఇక్కడ రవ్వ కూడా నానిపోయింది చూడండి పదహైదు నిమిషాల తర్వాత. ఇప్పుడు ఇందులోకి అయితే మనం బెండకాయ ముక్కలను అయితే వేసుకుందాము. ఒక కప్పు రెండు కప్పులు అయితే వేసుకుంటున్నాను నేను, తక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇంకా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము ఈ రవ్వ ఇదంతా కూడాను. మీరు ఒకసారి అయితే ఒకసారి, రెండు సార్లు అయితే రెండు సార్లు పట్టేసుకోవచ్చు. నాకైతే రెండు సార్లకు అవుతుందన్నమాట. ఇప్పుడు కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాము. ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇది దోశ కాదు కదా పొంగనాలు, అందుకోసం అనేసి. ఇలా పట్టుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు మిగతాది కూడా వేసేసుకుందాం. ఇలాగే నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి. ఇప్పుడు కొంచెం మరి నీళ్ళు అయితే వేసుకొని మరి మిక్సీ పట్టేసుకుందాం. మిగతా పిండిని కూడా వేసేసుకుందాం ఇలాగే. ఇంకా ఇందాక మనం వేయించి పెట్టేసుకున్నాం కదా మగ్గించి, ఇదైతే వేసేసుకుందాం ఇందులోకి.
ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం వాము, వాము ప్లేస్లో మీరు జీలకర్ర అయినా వేసుకోవచ్చు. వాము వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా నలిపి వాము కూడా వేసేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు, ఇంకా వెంటనే మనం పొంగనాలు అనేవి వేసేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని చూసారు కదా, మనకి బ్యాటర్ వచ్చేసి ఇలా ఈ విధంగా గట్టిగా ఉండాలి. గ్రీన్ గ్రీన్గా చాలా అంటే చాలా బాగుంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు పెన్నం అయితే పెట్టేసుకొని పొంగనాలు వేసేసుకుందాము. పెన్నం అయితే పెట్టేసుకునే చూడండి, పెన్నం వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఇలా ఒకసారి మళ్ళీ వేసుకునేటప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా పొంగనాలు అయితే వేసేసుకుందాము. ఇలా ఫస్ట్ సైడ్లకు అయితే వేసుకుందాం. బెండకాయ తినని వాళ్ళకు ఒకసారి ఈ విధంగా చేసి ఇవ్వండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది, ఇష్టంగా కూడా తినేస్తారు, హెల్తీ కూడాను. ఇలా ఈ విధంగా అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి చూడండి. ఇంకా ఇప్పుడు పైన మూత అయితే పెట్టేసుకుందాం. కొద్దిసేపు సిమ్లో మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి ఈ పొంగనాలు వచ్చేసి. ఇలా చూడండి, ఇలా మనకు ఆరిన తర్వాత ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారు కదా ఎంత ఈజీగా వస్తున్నాయో, చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా అన్నీ కూడా ఇలాగే తిప్పేసుకొని ఇంకో సైడ్ కూడా కాల్చుకోవాలి చూడండి. మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా ఇలాగే కాల్చుకుందాము, మూత పెట్టేసుకొని. ఇప్పుడు ఈ సైడ్ కూడా కాలేజీ అండి, ఇంకా తీసేసుకుందాము. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే బెండకాయతో పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి చూడండి. ఇంకా ఇలాగే అన్ని పొంగనాలు కూడా వేసేసుకోవాలి చూడండి. ఇంకా అన్ని పొంగనాలు కూడా రెడీ అయిపోయాయి చూడండి. ఎంతో టేస్టీగా ఉండే బెండకాయతో పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇందులోకి మనం చేసుకున్నాం కదా చట్నీ, ఆ చట్నీలోకి అయితే చూసేస్తాను. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. చూసారా, లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాము.
చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు బెండకాయ పొంగనాలు అంటే ఎవ్వరు నమ్మరు, అంత టేస్టీగా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే బెండకాయ పొంగనాలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.